బరాబర్ మాట్లాడతా, బరాబర్ ఎదిరిస్తా. సిఆర్పి జవాన్లు కానీ మిలిటరీలకు కానీ ఎవరికి కానీ ఇక్కడ పూర్తిగా ఉచితంగా వైద్యం చేస్తా. సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఒక విదేశీ వనితల ముందు తాకట్టు పెట్టినట్లే కదా మన సాంప్రదాయం. రంగారెడ్డిగూడలో వాళ్ళకి ఎదురు నిలబడి పోటీ చేయాలంటానంటే కష్టం. మొత్తం ఆల్రెడీ భూగర్భం పొల్యూషన్ అయిపోయింది. ఇక్కడ కంపెనీ వాళ్ళేమో పైనుంచి పొగ ఈడుస్తున్నాడు, ఈ కంపెనీ వాడేమో కిందికి వెళ్ళి వాటర్ ఈడుస్తున్నాడు. చిన్న చెట్టు ఎట్లా అయితే నెగలదో, ఈరోజు ఉండుంటే నేను అందులో మందలో నేను ఒక గొర్రెలాగానే ఉండిపోతుంటే. ఈరోజు నేను ఒక మండల అధ్యక్షుడిని. నా మండల గ్రూప్ రాజకీయాలు చేస్తే నేను ఎవరిని రానియను. స్టేట్ లీడర్ వచ్చినా సరే నా మండలికి నేను రానియను. గ్రూప్ రంగారెడ్డిగూడలో ఉన్న పొల్యూషన్ విషయం మాట్లాడకుండా అరబిందో కంపెనీలో నడిచే విషయం, ఎమ్మెల్యే గారి సొంత గ్రామంలో లీడు నూట యాభై తొమ్మిది ఓట్లు లీడు, రాజపూర్లో కూడా.
నమస్తే. ప్రస్తుతం అయితే మనం జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో స్థానికంగా రాజాపూర్ మండల కేంద్రంలో అయితే ఉన్నాం. ఏదైతే bjp పార్టీ ఈ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో పాగా అయితే వేయడం జరిగింది. సో పాగా వేసిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే ఏవైతే ఆరు గ్యారెంటీల గురించి కానీ, సో వాటి యొక్క అమలు ఏ విధంగా జరుగుతుంది ఏంటిదని చెప్పేసి ప్రతినిత్యం బీఆర్ఎస్ కన్నా bjp పార్టీ ఎక్కువ దూకుడుతో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్న సందర్భాలు అయితే మనకు కనబడుతున్నాయి. సో వాటన్నిటికి సంబంధించి కొత్త bjp పార్టీ వివిధ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో మండల్ ప్రెసిడెంట్, bjp మండల్ ప్రెసిడెంట్ పదవులు అయితే ఏదైతే నిఖార్సైన bjp పార్టీ కార్యకర్తలను గుర్తించి గత పార్లమెంట్ ఎలక్షన్లో కానీ సుదీర్ఘకాలంగా ఏదైతే bjp పార్టీలో నిరంతరాయంగా ప్రజల కోసం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించి వాళ్లకు మండల్ ప్రెసిడెంట్ పదవులు అయితే ఇవ్వడం జరిగింది. దానిలో రాజాపూర్ మండల్ ప్రెసిడెంట్ ఆనంద్ గారు కూడా మనతో ఉన్నారు. Very young and dynamic leader. So మరి bjp పార్టీలో ఏ విధంగా వారి యొక్క ఎదుగుదల ఉండబోతుంది, నెక్స్ట్ జరగబోయే స్థానిక ఎలక్షన్లో కూడా వారి యొక్క పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది వారి మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం అన్న.
సో ఫస్ట్ కంగ్రాచులేషన్ అన్న, మండల్ ప్రెసిడెంట్ పదవి వచ్చిన తర్వాత మన ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది.
Thank you, ధన్యవాదాలు అన్న. ధన్యవాదాలు అన్న.
సో మండల్ ప్రెసిడెంట్ పదవి తీసుకున్నారు.
అన్న
ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు ఒక మండలాన్ని శాసించే స్థాయిలో అయితే ఉన్నారు. సో మరి ఈరోజు ఈ పదవి రావడానికి వచ్చినందుకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అన్న అన్న ఇది ముందు నుంచి కూడా మనం ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నాము. ఆ తర్వాత పార్టీలో జాయిన్ అయినాం. పార్టీలో మనకి ఇచ్చిన బాధ్యత కూడా ఉమ్మడి మండలం ఉన్నప్పుడు దళిత మోర్చా అధ్యక్షునిగా చేసిన, అలాగే ఈ ఇప్పుడున్న ఇంతకుముందు మండల పార్టీలో జనరల్ సెక్రటరీగా వర్క్ చేసిన ఆ సమయంలో ఎలక్షన్ల సమయంలో ఇచ్చిన పని ఏదైతే మాకు పార్టీ పిలుపు మేరకు ఏదైతే పని ఇచ్చిరో అది సంపూర్ణంగా నెరవేర్చి ప్రతిదీ కూడా కార్యకర్తలు ప్రతి అయితే ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ప్రతి కార్యకర్తకు చేరే విధంగా ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనము ఓటర్ను చురుగ్గా అతని ఓటు మనం తీసుకోవడానికి ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తామో ఆ విధంగా మేము ప్రజల్లోకి వెళ్ళినాము.
ఆకాశం.
అలాగే ఈ పార్టీ పదవి అంటారంటారంటే భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్త కూడా ఒక ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఈ యొక్క భారతీయ జనతా పార్టీలోనే ఉంటుంది. అలాగే నేను చేసిన పనికి, నేను చేసిన కృషికే ఈరోజు నాకు పదవి రావడం జరిగింది. అందరూ కూడా హెమాహెమీలు ఉన్నారు, కాకపోతే వర్క్ ఎవరైతే చేసిరో వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి మాకు ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా ఎంపీ గారికి అలాగే జిల్లా నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ఇంతకాలం మీరు ఏదైతే కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం దక్కింది అనుకోవచ్చా?
ఖచ్చితంగానా నేను నేనైతే ప్రతి పనిని ఫస్ట్ శ్రద్ధతో నేను పార్టీ కోసం పనిచేసే వాళ్ళం. మేము సంఘం నుంచి వచ్చినాం కాబట్టి పార్టీ కోసమే, వ్యక్తి కోసం ఏ రోజు పని చేయలే. ఎంతో మంది వచ్చిర్రు వ్యక్తులు, వాళ్ళు గ్రూప్ రాజకీయాలు చేయాలని చూసిర్రు. ఎవరైతే పార్టీకి పనిచేస్తారో వాళ్ళకు మాత్రమే నేను పనిచేసిన. అవతల ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా సరే నేను ఏ రోజు కూడా ఆ వ్యక్తి కోసం పనిచేయలే. నేను చాలా మంది నాయకులు వచ్చిర్రు మాకు పని చేయాలంటే అంటే పార్టీ ఇచ్చి పంపించినా కానీ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ స్వార్థం కోసం రాజకీయం చేసారు, వ్యక్తిగత రాజకీయం చేసారు.
వ్యక్తిగత.
ఆ వ్యక్తిగత రాజకీయం చేసిన వాళ్ళకు ఏ రోజు కూడా సపోర్ట్ చేయలేము మేము మేము కానీ మా కార్యకర్తలు కానీ. కొందరు మాత్రం అలా ఉండి వాళ్ళతో పాటు ఉండిపోయారు, వాళ్ళు వెనుకబడిపోయారు అన్న.
సో ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటే రాష్ట్రంలో రాష్ట్ర పార్టీలు ఉన్నాయి, సెంట్రల్ పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీ అన్ని పార్టీలు ఉన్నాగా కేవలం ఆనంద్ గారు బీజేపీ పార్టీని నమ్ముకొని ఉండడానికి కారణం ఏంటి? ఈ పార్టీలో ఉన్నందుకు ఏమైనా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారా?
నాకు ఒడిదుడుకులు అంటే ఏ రోజు కూడా మనం డైరెక్ట్ వచ్చి ప్రశ్నించింది కానీ ఎదిరించి మాట్లాడింది అయితే ఎవరూ లేరు. దాన్ని జనరల్గా అందరితో మనం కలిసిపోయే మనస్తత్వం, అందరితో పనిచేస్తా, అందరితో అన్ని అన్ని పార్టీలను సమానంగానే భావిస్తా. ఎప్పుడు భావిస్తా అంటారంటే మంచి పనులు చేసినప్పుడు. ఒకవేళ వాళ్ళు కరెక్ట్ చేయట్లేదు, న్యాయం చేయట్లేదు అంటే ఎంత పెద్ద నాయకుడైనా కానీ ఎదిరించి మాట్లాడతా. ఉదాహరణకు మా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా అతనితో సపోర్ట్ ఉండడానికి ప్రయత్నం చేస్తాము. కేంద్ర ప్రభుత్వం నుంచి మొన్న మా గ్రామానికి నిధులు వచ్చినాయి, ఒక హైమాక్స్ లైట్లు దాన్ని పెట్టించిన, అడిగిన ఎమ్మెల్యే గారు ఇట్లా మనకు చాయిస్ అవకాశం ఉంది, ఈ లైట్స్ పెట్టేయాలి ఏమ అంటారంటే మన ఊరికి అతను కూడా అభివృద్ధి విషయంలో ఏది వచ్చినా సరే ఫస్ట్ మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఖచ్చితంగా తీసుకురండి ఆనంద్ చేపిద్దామని చెప్పారు, చేయించినాము.
అలాగే ఆ చేయించిన దానికి అరుణమ్మ గారికి కూడా ఈడ ఒక ఒక స్టేజ్ పైన కలిసినప్పుడు ఆమె కూడా మా ఊరికి ప్రత్యేకంగా ఇవి ఇచ్చినందుకు మాకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆనంద్ తీసుకొచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఏదన్నా గ్రామంలో అభివృద్ధి కోసం అయితే ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఉంటా.
పార్టీలకు అతీతంగా వెళ్ళిపోతారు.
ఓకే, ఆ తర్వాత ఎవరు వచ్చినా సరే ఎదిరించి అయితే మాట్లాడతాం. ఎప్పటి నుంచి అదే ఉంది, దాన్నే నమ్ముకొని ఉన్నా. ఇక మీదటైనా ఎప్పుడైనా ఎవరైనా సరే అన్యాయం జరిగితే ఖచ్చితంగా ఏ నా కార్యకర్తకు ఏం జరిగినా వాళ్ళు ఎంబడే ఉండడానికి ప్రశ్నించే గొంతుగా నిలబడతా.
వస్తుంది. సో ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయితే పూర్తిగా వస్తుంది. సో మీ స్థానిక గ్రామ పంచాయతీ పరిధిలో కావచ్చు, మండల్ లెవెల్లో కావచ్చు, నియోజక నియోజకవర్గ స్థాయిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆరు గ్యారెంటీలో అమలు ఏ విధంగా కొనసాగుతున్నారు?
అన్న మీరు మీరైతే చూస్తున్నారు కదా, ఈ నియోజకవర్గంలో ఇది ఉచిత కరెంటు అదొకటి, ఉచిత బస్సు, ఈ మిగతాయి తప్ప ఈ రెండు తప్ప మిగతాయి అన్ని కూడా ఏవి కూడా ముందరకు పోవట్లేదు. రైతులకు పన్నెండు వేలు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇస్తుర్రు. ఆ తర్వాత వీళ్ళు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు లేదు. ఆ తరగా ఆ తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రతి రేషన్ కార్డు ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
అలాగే తులం బంగారం ఇస్తామన్నారు, ఆడపిల్లలకు ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తామని చెప్పారు. ఏవి కూడా మా నియోజకవర్గంలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా జరగడం లేదు. మొన్ననే మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఒక స్టేజ్ పైన రేవంత్ రెడ్డి గారు, పూర్తిగా మనం ఏం ఏవి కూడా చేయలేకపోతున్నాము, మన దగ్గర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా క్షీణించింది, మనం ఏం చేయలేకపోతున్నాము, దయచేసి మీరు ఇంకా కొత్త కొత్త విధానాలు ఏం తీసుకురాకండి అని చెప్పి చెప్పారు. అలాగే కేంద్రం దగ్గరికి వెళ్తే అక్కడ మనల్ని దొంగల్లాగా చూస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఆ ఆడున్న చెప్పులు ఎత్తుకుపోతామని చెప్పేసి మాట ఎత్తుతున్నారు. నిజంగా ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు కాదు ఇవి. ఒక సామాన్య కార్యకర్త ఒక ముఖ్యమంత్రి గారే ఇలా మాట్లాడితే దేశంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చేవాళ్ళు కానీ ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమాలు పాలు పంచుకునే వ్యక్తులు మన దేశానికి, మన తెలంగాణ రాష్ట్రానికి రావాలంటే ఇలాంటివి ఇంటర్వ్యూస్ చూసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి గారే ఇలా చెప్తున్నారు అంటే తెలంగాణ ప్రభుత్వము ఎంత దయనీయ పరిస్థితిలో ఉందో అర్థం చేసుకొని వాళ్ళు ఎవరు కూడా రారు. ఇలాంటివి మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
సో ఏదైతే మిస్ వరల్డ్ పోటీలు అనేవి జరుగుతున్నాయి, దానిపైన ఏదైతే కొంచెం ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి, వాళ్ళని ఈ విధంగా ట్రీట్ చేసేది లేకుండే, కాళ్ళను కడిగే విధానం కానీ తూడ్చే విధానం, సో దానిపైన అది ఒక భారతీయ సాంప్రదాయం అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును, అవును.
మరి దీన్ని మీరు ఏమంటారు అన్న దీనిపైన?
అయినా భారతీయ సాంప్రదాయం అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం సాంప్రదాయం. మనం బయట వచ్చిన వాళ్ళకి నీళ్ళు ఇచ్చి ఇక కడుక్కోండి సాంప్రదాయం.
ఇంత అన్నం పెట్టడం సాంప్రదాయం.
కానీ వచ్చి, వచ్చిన వాళ్ళని కూడా కాళ్ళు దుడిపేయడం అనేది మన సాంప్రదాయం కాదు కదా. అంటే మనం భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఒక విదేశీ వనితల ముందు తాకట్టు పెట్టినట్లే కదా మన సాంప్రదాయం. నీళ్ళు ఇవ్వడం సాంప్రదాయము, భోజనం పెట్టడం సాంప్రదాయం, కానీ కాళ్ళు దూడడం కూడా ఎక్కడ లేదు. నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు కానీ, మీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మీ ఊరికి వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చిన కార్యకర్తలకు కానీ లేకపోతే మన నాయకులకు కానీ నీళ్ళు ఇచ్చి ఇలాగే మీరు తోడిపిస్తారా? మీ కుటుంబంతో స్త్రీలతో ఇలాగనే చేపిస్తారా? మీ పిల్లలతో ఇలాగనే చేపిస్తారా? ఇది ముమ్మాటికి సాంప్రదాయం పైన, మన సంస్కృతి పైన ఒక చెరగని మచ్చ వేసినట్లే. మనం సాంప్రదాయంలో భారతదేశము వివిధ దేశాలకు సాంప్రదాయాల్లో ముఖ్యంగా మనల్ని చూసి నేర్చుకుంటున్నారు సాంప్రదాయం విదేశాల్లో. అటువంటిది ఈరోజు మన మన మనం తీసుకుపోయి వాళ్ళ కాళ్ళ ముందు మన తాకట్టు పెట్టినట్లు, అగౌరవపరిచినట్లే అనుకోవాలి మన ఆడపడుచులను.
ఓకే. సో మీ యొక్క రాజకీయ ప్రస్థానమున బీజేపీలో మొదలు కావడానికి ప్రత్యేక కారణం ఏంటి? రాజకీయ ప్రస్థానంలో గతంలో కొన్ని పదవులు కూడా ప్రయత్నం గట్టి చేసినట్టున్నారు. మరి నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా సమీపంలోనే ఉన్నాయి. జూలైలో, ఆగస్టు మే మ్యాక్సిమం జరుగుతాయి.
అనండి.
సో వాటికి సందర్భించి ఎటువంటి ప్లాన్ ఉంది మీ దగ్గర? ఏ విధంగా పోటీ చేయబోతున్నారు? సో మీ ప్రత్యర్థులు కావచ్చు, మీ అభిమానులు కోరుకునే విధంగా ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు అనేసరికి వ్యక్తిని బట్టి చూస్తారనా, పార్టీని కాదు.
యాహ్!
వ్యక్తి ఏ విధంగా ఉన్నారు, పార్టీ కూడా సహకరిస్తుంది.
కొంతమేర పార్టీ కూడా ఉంది.
మాకు ఇంతకుముందు గతంలో నేను వార్డ్ మెంబర్గా గెలిచిన, ఇదే మా ఎమ్మెల్యే గారు బాబాయ్ పైన వార్డ్ మెంబర్ గెలిచిన, total leaders even including Anirudh Reddy గారు కానీ, దుష్యంత్ రెడ్డి గారు కానీ, అటు సత్యం గౌడ్, ఇంతకుముందుగా స్థానిక ఇప్పుడు మాజీ జెడ్పీటీసీ వీళ్ళంతా కలిసి ఉన్నా కానీ గతంలో మనం వార్డ్ మెంబర్ గెలిచినాము ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా. ఒకానొకప్పుడు రంగారెడ్డిగూడలో వాళ్ళకి ఎదురు నిలబడి పోటీ చేయాలంటేనంటే కష్టం ఉండేది. అటువంటి స్థితిలో ఒక యూత్ నుంచి పోటీ చేసి వార్డ్ మెంబర్ గెలిచిన, అలాగే స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో కూడా గత పదమూడు సంవత్సరాల క్రితం నాకు అనుకుంటా అప్పుడు పోటీ చేసిన.
హ్మ్.
పోటీ చేసినప్పుడు ఇదే అనిరుద్ రెడ్డి గారు, రండి ఆనంద్, మీరు మంచి వ్యక్తి, మీలాంటి వ్యక్తి సర్పంచ్గా ఉంటే మంచి మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని రండి అని ఆహ్వానించడం జరిగింది. కానీ నేను ఆ రోజు తిరస్కరించిన. ఎందుకంటే ఈరోజు వాళ్ళు రమ్మని చెప్పి వాళ్ళు గెలిపించిన తర్వాత వాళ్ళు చెప్పినట్లే వినాలి, మనకు నచ్చినట్లు ఏమి ఉండదు.
ఒకరి చేతి కింద ఉండాలి.
ఒక చేతి కింద చేతులు కట్టుకుని నిలబడే మనస్తత్వం కాదు మనది.
మనస్తత్వం. హ్మ్.
మనమైనా సరే అంతకుముందు మా నాన్న కూడా వాళ్ళని ఎదిరించిన ఆయననే, ఇంతకుముందు ప్లాట్ల గురించి ప్రజల గురించి ఎదిరించి మా నాన్న కూడా ఇట్లాగే వీళ్ళకి ఎదురుగా నిలబడి పోరాడిన.
హ్మ్. సో వారసత్వం పునికి పుచ్చుకున్నారు.
వారసత్వంగానే వస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈసారి అవకాశం వస్తే ఖచ్చితంగా మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తా, ఖచ్చితంగా నిలబడతా, గెలవడానికి శాయశక్తులా కృషి చేస్తా. మన వీళ్ళ వీళ్ళ పైన వ్యతిరేకత ఉన్నది నేను పాజిటివ్గా తీసుకొని ఎలక్షన్లో ముందరికి వెళ్తా. స్థానికంగా మా మస్తు సమస్యలు ఉన్నాయి గ్రామంలో, అన్ని సమస్యలు ఉన్నాయి.
యాహ్!
ఉదాహరణకు పక్కన పొల్యూషన్ కంపెనీ ఉంది. ఇంతకుముందు ఇక్కడ ఒక పొల్యూషన్ కంపెనీ ఉండే సువర్ణ టెక్స్టైల్స్ అని, దానిపైన ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినాం, పొల్యూషన్ బోర్డుకి వెళ్ళినాం, దీనిపైన ఉద్యమాలు చేసినాం, పొల్యూషన్ బోర్డుకి వెళ్ళినాం. ఇదే అనిరుద్ రెడ్డి గారు అంతకుముందు వాళ్ళ సంబంధించిన వ్యక్తులను పంపించి మా పైన పొల్యూషన్ బోర్డు దగ్గర గొడవలు చేయించడం, కంపెనీ వాళ్ళ నుంచి పంపించి.
హ్మ్.
అరే అయ్యా, మేము చేసేది ప్ర ప్రజల కోసం చేస్తున్నాము, కంపెనీ నడిపించుకోండి కానీ పొల్యూషన్ లేకుండా నడిపించుకోండి. ఊర్లో మొత్తం ఆల్రెడీ భూగర్భం పొల్యూషన్ అయిపోయింది. ఇక్కడ కంపెనీ వాళ్ళేమో పైనుంచి పొగ ఈడుస్తున్నాడు, ఈ కంపెనీ వాడేమో కిందికి వెళ్ళి వాటర్ ఈడుస్తున్నాడు, దీనివల్ల పూర్తిగా పొల్యూషన్ వచ్చింది. వాటర్ కూడా పూర్తిగా పిహెచ్ దాటిపోయింది, పిహెచ్ లెవెల్ పెరిగిపోయినాయి, పంటలు వండడం లేదు, స్నానాలు చేసే వెంట్రుకలు ఊసిపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉండే. దాంట్లో పైన ఎన్నో సమస్యలు పోరాడినాం, పబ్లిక్లోకి తీసుకెళ్ళినాం, ఆ తర్వాత అర్థమయ్యే విధంగా చెప్పినాం. ఆ తర్వాత ఈ కంపెనీ మూతపడడం జరిగింది. ఇది కూడా బంద్ చేస్తామన్నారు, మనం చూడాలి, వేచి చూడాలి. మా ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది.
సో, ఏదైతే మిమ్మల్ని ఆహ్వానించారో పార్టీలోకి రా కలిసి పనిచేద్దాం అన్నప్పుడు, పోయినంటే మీకు మంచి పదవి ప్లస్ కొంచెం ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ఇప్పటికన్నా ఇంకా బెటర్‌మెంట్. సో, ఉంటుండే పోయింటే బాగుంటుండే కదన్నా!
అన్నా ఇప్పుడు ఎప్పుడైతే రమ్మని చెప్పిరో ఆటోమేటిక్ వాళ్ళకి లొంగిపోయినట్లే మనం. అంటే వాళ్ళ ఆధీనంలోనే ఉండిపోతాం మనం. ఎంతసేపు మన మన వ్యక్తిగతంగా మనం ఎదగడానికి ఛాయిస్ ఉండదు. అంటే ఒక పెద్ద చెట్టు కింద చిన్న చెట్టు ఎట్లా అయితే నెగలదో, ఈరోజు ఉండుంటే నేను అందులో మందలో నేను ఒక గొర్రెలాగానే ఉండిపోతుంటే. ఈరోజు నేను ఒక మండల అధ్యక్షుడిని, నాటే జోకు జాతీయ పార్టీ నాది, జాతీయ పార్టీ ఓ మండల అధ్యక్షుడు అంటారంటే ఇప్పుడు అక్కడ ఉండుంటే నాకు అలాంటి అవకాశం లేకుంటుండే.
అవు.
ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ అనుచరులు ఉన్నారు, వాళ్ళు ఏం తీసుకున్నా కానీ ఏమంటారంటే అనిరుద్ రెడ్డి గారే ఇప్పించారు అంటారు.
అవును.
ఈరోజు నేను ఒక కారు కొనుక్కున్నా, ఒక బైక్ కొనుక్కున్నా, ఒక వైట్ షర్ట్ వేసుకు ఏదో ఒక షర్ట్ వేసుకున్నా, ఏం చేసుకున్నా కానీ వ్యక్తిగతంగా నేను సంపాదించుకున్నా అనే ఆత్మతృప్తి ఉంది, సంతృప్తి ఉంది నాకు. కానీ నేను అక్కడ ఉన్నా అనుకో, నేను ఏం తీసుకున్నా కానీ బాబు పెట్టిండు, ఆయన పెట్టడం వల్ల నేను ఈరోజు ఇది తిరుగుతున్నా. అలాంటి మాట రావద్దు. వ్యక్తిగత ఎప్పుడు క్యారెక్టర్ is loss, character ఎప్పుడైతే లాస్ అవుతామో ఎవ్రీథింగ్ is loss అన్నట్లు మన క్యారెక్టర్ చంపుకొని బతుకు.
సో, వ్యక్తిగతంగా ఆనంద్ అంటే పలానా మనిషి.
ఆ బ్రాండ్ మనం అంటే ఒక బ్రాండ్ ఉండాలి, పోగొట్టు
సో, బ్రాండ్ పోగొట్టు అది పోగొట్టకూడదని చెప్పేసి ఎవరు ఎవరితో అయినా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఎవరితోనైనా సరే, ఈవెన్ నా సొంత పార్టీలో అయినా సరే.
అవు.
ఆ సొంత పార్టీలో కూడా మిగతా లీడర్లు అన్నారు. ఒకనొక మీటింగ్ సందర్భంలో జరిగింది. జరిగినప్పుడు నా మండల గ్రూప్ రాజకీయాలు చేస్తే నేను ఎవరిని రానియను, స్టేట్ లీడర్ వచ్చినా సరే నా మండలికి నేను రానియను, గ్రూప్ రాజకీయాలు వద్దు, పార్టీ కోసం పనిచేయండి, పార్టీకి టైం ఇచ్చే వాళ్ళకే పనిచేస్తాం, వ్యక్తిగతంగా చేస్తే ఎవరిని రానియను అని చెప్పేసిన. అక్కడ ఆ జరిగిన మీటింగ్లో మా రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వచ్చిండ్రు, జిల్లా నాయకులు వచ్చిర్రు. వాళ్ళంతా ఏంది బాబు ఇట్లా మళ్ళీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి పదవులు ఇవ్వని, అంతేగాని గ్రూప్ రాజకీయాలు చేస్తే కాదని చెప్పి ఎవరినైనా ఎదిరించడానికే రెడీగా ఉన్నా. ఈ ఒకవేళ ఈవెన్ వీళ్ళ మా వ్యక్తి మా పార్టీలో కూడా నేను ఎవరితోనైనా వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు వాళ్ళు కాదు తీసేస్తామంటే కానీ భయపడేది ఏముండదు.
బరాబర్.
బరాబర్ మాట్లాడతా, బరాబర్ ఎదిరిస్తా ఎవరైనా సరే.
ఓకే. మీ స్థానికంగా ఏదైతే ఐరన్ ఫ్యాక్టరీ ఒకటి, సో కరెంటుకు సంబంధించిన సబ్ స్టేషన్కి సంబంధించి గతంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు, ప్రస్తుత అధికార పార్టీ నాయకుడు కొన్ని హామీలు అయితే ఇచ్చిండు, వాటిని క్లోజ్ చేస్తా, మూసేస్తా, అది ఇది అని చెప్పేసి.
అన్న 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 అవును
సో మరి ఎంతవరకు జరిగినాయి? వాటి పనులు మూసివేయడం జరిగిందా? రాబోయే కాలంలో జరుగుతున్నాయా? మరి ఎంతవరకు వాటిపైన మీరు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరు కలిసి కొట్లాడారు, మరి అధికార పార్టీ వచ్చినప్పుడు కొట్లాడుతున్నారా?
అవును.
అవి ఆగిపోయినాయా లేదా?
ప్రస్తుతము మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారంటే, ఐరన్ ఫ్యాక్టరీ ఉంది పూర్తిగా నా పిల్లలు, అంతకుముందు ఎలక్షన్లో కూడా వాళ్ళ అన్నయ్య సర్పంచ్ అయ్యేటప్పుడు, వాళ్ళ అమ్మగారు సర్పంచ్ అయ్యేటప్పుడు ఈ ఫ్యాక్టరీని పూర్తిగా మూసేస్తా అని చెప్పేసి పోరాడడం జరిగింది. గ్రీన్ ట్రిబ్యునల్లో వేసినాము, కేసు వేసినాము, ప్రస్తుతం నడుస్తుందని చెప్పారు, లాయర్ పెట్టిర్రు, నాకు ప్రతిదీ డీటెయిల్స్ పంపిస్తున్నాయి. నేను కూడా అందులో ఒక మెంబర్, ఇద్దరం, నేను అందుకు బాబు గారు కూడా ఇద్దరం కలిసి కేసు వేయడం జరిగింది. మిగతా లావాదేవీలన్నీ అతనే చూసుకుంటున్నారు, చూపిస్తున్నారు. మరి గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యే గారు అనుకుంటే అది సాధ్యమే బంద్ చేయడము. మరి ఏ విధంగా ఎందుకు బంద్ చేయలేకపోతున్నా అనేది చేసి ఇక అది వాళ్ళ వ్యవహారము, మా పెద్ద మనుషులతో కూడుకున్న పని అది. కానీ మాకు ఒక బాధ ఏముందంటారంటే, స్థానికంగా మన ఊర్లో తాను ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇంటి పైన కూడా మొత్తం డస్ట్ పడుతుంది, వచ్చినప్పుడు కడిగిపిస్తాడు. తాను నడిచేటప్పుడు కూడా తన కాళ్ళ పాదాలకు అంటుతుంది. ఒకసారి పొల్యూషన్ బోర్డు వచ్చినప్పుడు మరీ వాళ్ళ ఇంటికి తీసుకుపోయి చూపించినాము, వాళ్ళు కూడా ఎన్నోసార్లు సమస్యలు చెప్పారు. ఆ విషయము రంగారెడ్డిగూడలో ఉన్న పొల్యూషన్ విషయం మాట్లాడకుండా అరబిందో కంపెనీలో నడిచే విషయాలు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. కానీ మా కంపెనీ విషయం ఒకరోజు మాట్లాడితే బాగుండని చెప్పేసి ప్రజలంతా అనుకున్నారు.
సో మీ గ్రామ పరిధిలో ఉన్న సమస్య పైన మెయిన్.
సమస్యను మాట్లాడలేకపోయినా అని చెప్పేసి ఒక నిరుత్సాహం గ్రామంలో. ఇంత పెద్ద కంపెనీ పైన ఒక మాట మాట్లాడి ఉంటే అయిపోతుండే కదా, సరే బంద్ చేస్తారో బంద్ చేయరు, కానీ మీ సమస్య గురించి కూడా మాట్లాడినా నేను అనుకున్నా.
సో మా గ్రామ నాయకుడు మా సమస్య కూడా వెలువెత్తిండని ఒక సంతృప్తి ఉంటుండే.
మా అసెంబ్లీలో మాట్లాడిందని తృప్తి ఉంటుండే, అదొక వెలితిగా.
సో ఇప్పటి వరకు అయితే ఫ్యాక్టరీ ఎక్కడ క్లోజ్ చేయలే.
క్లోజ్ చేయలే, మంచిగా నడుస్తూనే ఉంది, బిందాస్గా నడుస్తుంది. ఇక సబ్ స్టేషను అంటారంటే డిసెంబర్లో స్టార్ట్ చేయడం, శంకుస్థాపన చేసారు, మే జూన్లో అయిపోతుంది అన్నారు. మరి ప్రభుత్వం తాను కూడా జూన్ వచ్చింది, ఇంకా ఏం స్టార్ట్ కాలేదు.
జూన్ వచ్చాయి కదా అయిపోయింది.
మనం ఇంతకుముందు తెలుసుకుంటే కాంట్రాక్టర్ గారు వచ్చారు, బోర్డు చూసిపోయారు, పాయింట్ చూసారు అని అంటారు. ప్రభుత్వం అంతానే పైసలు లేవుగా, ఎమ్మెల్యే గారు ఏం చేస్తారండి
పైసలు లేనిదే మన ఏంది మిస్ వరల్డ్ పోటీలు నడిపిస్తున్నారా?
అంటే ఇవన్నీ దుబారా ఖర్చులు, అనవసరమైన ఖర్చులు. మొన్న చూస్తే పేపర్లో చూసినాము, ఒక్క ప్లేట్ ఖర్చు వచ్చేసి లక్ష పదకొండు వేల రూపాయలు అని చెప్పారు.
అవును.
ఇప్పుడు దివాలా telangana రాష్ట్రం పూర్త అప్పుల్లో కూరుకుపోయినప్పుడు ఇలాంటి అందాల పోటీలు జరపడం అవసరమా అని అనుకుంటున్నాను.
సో మరి స్థానికంగా పార్లమెంటు పరిధిలో ఎవరు డీకే అరుణ గారు అయితే ఉన్నారు. అంటే మీకు కానీ కార్యకర్తలకు కానీ ఎటువంటి సమస్య వచ్చినా అందుబాటులో ఉంటారా? ఇంకొక విషయం ఏంటంటే మీకు మండల్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని ఇస్తే కొంచెము ఏమంటారు, సో ఆయనను ఢీ కొట్టడానికి ఇచ్చిర్రు అనే విధంగా బయట అయితే నడుస్తున్నది. సో మరి ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు స్థానికంగా అంటే అట్లానే స్థానికంగా ఇస్తే ఢీకుంటాడు అని ఉండొచ్చు వాళ్ళు కూడా.
అంటే కొంతమేర ఆయనకు ఎఫెక్ట్ అవుతుంది కదా. సో మండల్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్ని తీసుకొచ్చి ఊర్లో పెట్టారు.
అవును, ఊర్లో పెడితే అది కూడా ఇంకొక రాజకీయ చతుర్థత అని అనుకోవాలి మనము.
సో నిన్నటి వరకు ఊర్లో ఉండే అందరు కార్యకర్తల జతను సరే ఒక వార్డు మెంబర్ లెవెల్లో ఒక సర్పంచ్ లెవెల్లో ఉండే వ్యక్తి పోయి ఒక మండలాన్ని ఒక పార్టీ తరఫున శాసించే స్థాయిలో ఉన్నాడంటే కొంతమేర ఇబ్బందికర పరిస్థితే కదా.
ఇబ్బందికర పరిస్థితి. అప్పుడు మనకు ఇది ఇలాంటిది అంటారంటే సక్సెస్ అనుకోవాలి.
దీంట్లో ఫస్ట్ సక్సెస్ వచ్చింది అనుకుంటున్నా.
అంటే అట్లాగే మన పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్నాం. ఏ రోజు కూడా మనము వ్యక్తిగతంగా కూడా ఏ రోజు కూడా పార్టీని వాడుకున్నాం. ఈ రోజు వరకు ఈవెన్ ఏ పిఎస్ కూడా మనం వెళ్ళి నాకు ఇలాంటి పని చేసి పెట్టండి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి చేయండి అని ఏ రోజు కూడా మనం వ్యక్తిగతంగా వెళ్ళలేదు. సమస్య వచ్చింది అనుకో ఖచ్చితంగా దాన్ని అక్కడనే ముగింపు చేస్తున్నాం, పరిష్కారం చేస్తున్నాము. అయితే మాకు స్థానికంగా ఇప్పుడు ఇంతకుముందు అయితే అధికారంలో మాకు మాకు ఎవరు లేకుర్రి. మా ఎంపీ గారు వచ్చిన తర్వాత ఏ పని అయినా సరే మాకు చిటికెలో అయిపోతుంది. ఎక్కడికైనా వెళ్తే వచ్చినాము అంటారంటే కథ మా పని అయిపోతుంది. మేడం గారు అంటారంటే ఇప్పుడు ఈరోజు ఎంపీ దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేలు, ఒక ముఖ్యమంత్రి, ఎన్నిసార్లు పర్యటన చేసినా వాళ్ళని కాదని చెప్పేసి గెలిపించుకున్నాము, గెలిపించారు. అలాగే అంటే ఏది జరిగినా కానీ, ఏ చిన్న జరిగినా కానీ ఖచ్చితంగా మేడం దగ్గరికి తీసుకెళ్తే వెంబడే చేయడం జరుగుతుంది. మాకు అదొక ప్లస్ పాయింటే. మేడం అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటుంది. ఏ సమస్య ఉన్నా మాకు మా దృష్టికి తీసుకురండి, వెంబడే చేస్తా అంటున్నాను. మొన్న ఈ మధ్యలో సీసీ రోడ్ల శాంక్షన్లకు మా మండలానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు శాంక్షన్ చేసింది. మా విలేజ్ కూడా, పక్క విలేజ్ కూడా ఎక్కడైనా సరే నేను ఫస్ట్ పక్క విలేజ్లో కల్లేపల్లిలో ఆ టెంపుల్ పైకి రోడ్డు సీసీ రోడ్ శాంక్షన్ చేయొచ్చు. ఆడ కాంగ్రెస్ కార్యకర్తలే చేసారు. నేనేమైనా వాళ్ళకి ఇచ్చేసిన ఏ ఏం కూడా అడగలేను, నేను ఏది కూడా మాట్లాడలే అన్న ఫస్ట్ పని. కానీ మనకు అభివృద్ధి ముఖ్యం, ఏ పార్టీ అయినా సరే పని తీసుకొని చేయండి అని చెప్పినాం. మా మేడం కానీ పార్టీ వాళ్ళు కూడా ఏమనలే నన్ను, ఏది చేసినా కానీ నిర్ణయం తీసుకున్నా మంచి మనకు పని కావాలనే ఉద్దేశంతో ఈ రోజు వరకు అడగలే. చేసిన వాళ్ళు వాళ్ళే.
సో మనము అభివృద్ధి విషయంలో అందరితో కలుపుకొని పోతున్నాం. స్థానికంగా స్థానికంగా ఒక మంచి పేరు తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యే గ్రామంలో నేను కూడా కొన్ని పనులు తీసుకొచ్చి నా నా ఊరికి అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ముందరికి వెళ్తున్నా. ఈ మధ్యలోనే కంపౌండ్ హాల్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్ కానీ, స్కూల్ అదనపు గదులు కానీ కావాలంటారంటే ప్రతి విలేజ్ నుంచి రాసుకున్నాను. మా విలేజ్ కూడా మీరు చూస్తున్నారు, ఈ యొక్క స్కూల్కి కంపౌండ్ హాల్ లేదు.
అవును.
రాత్రి సమయంలో పిల్లలు వేరే ఊరు నుంచి వచ్చి కూడా ఇక్కడ తాగేసి ఆ స్కూల్లోనే సీసాలు వాళ్ళు కొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి దీనికి ఒక కంపౌండ్ హాల్ కావాలని చెప్పేసి గతంలో ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. తాను కూడా శాంక్షన్ చేస్తున్నాడు, ఏదో సో డొనేట్ చేస్తారు, దాతల నుంచి కూడా తీసుకొచ్చి కట్టిస్తామన్నాడు. మా వంతు కూడా ఏమైనా ఎంపీ నిధుల నుంచి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒక కంపౌండ్ హాల్ నిర్మించుకుంటాం. దీన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి ముందరికెళ్తాం.
అభివృద్ధి చేస్తారు. సో ఫైనల్గా రాబోయే స్థానిక ఎలక్షన్లలో మండల్లో మెజార్టీ స్థానాలు బీజేపీకి గెలవడానికి కావచ్చు, మీరు స్థానికంగా కూడా ఏ విధంగా పోటీలో ఉండబోతున్నారు అనుకోవచ్చు?
అన్న ఇప్పుడు రాబో కాలంలో ఖచ్చితంగా బీజేపీకి బీజేపీ వైపే ఓటర్ చూస్తున్నాను. ఉదాహరణకు మీరు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎమ్మెల్సీ స్థానాలు రెండు కూడా బీజేపీ గెలుచుకోవడం జరిగింది.
అవును.
అంటే మేధావి వర్గం కానీ చదువుకున్న వాళ్ళు కానీ పూర్తిగా భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసం ఉంది. స్థానికంగా కూడా ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా దోచుకున్నది. రేవంత్ రెడ్డి గారు లంకె బిందెలు అని వచ్చిందని ఆ రోజు చెప్పిండు.
అవును.
లంకె బిందెలు లేవు కాలి బిందెలు అని తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత నన్న హామీలు ఇచ్చేటప్పుడు నిజంగా అవి నెరవేరుస్తామా, మన దగ్గర ఎంత కెపాసిటీ ఉంది, మన బడ్జెట్ ఎంత, మన తెలంగాణ బడ్జెట్ ఎంత, మనం ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఏమన్నా అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తలేదు అందుకే మేము చేస్తలేము అంటారంటే మమ్మల్ని అడిగి ఇచ్చిరా? ఆరు గ్యారెంటీలు మమ్మల్ని అడిగి తీయలే కదా.
ఉమ్. అవును.
ఆ రోజు తెలియదా మీకు ఏం చేసాం? ఏం ఒక మనము ఎలక్షన్లకు వెళ్తున్నాము, హామీలు ఇస్తున్నామంటే ఒక సర్పంచ్కే ఒక లక్ష్యం ఉంటుంది. అటువంటిది అంటే తన దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, తన దగ్గర ఆర్థిక వనరులు ఏమేమి ఉన్నాయి ఆలోచన చేసి చేస్తాడు. ఒక రాష్ట్ర మంత్రి గ్యారంటీలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా చేస్తారన్న ఆర్థిక పరిస్థితులు కూడా చూసుకోవాలి కదా.
ఆర్థిక పరిస్థితి తెలవకుండా
ఈరోజు ఈ ఆరు గ్యారంటీలు ఇవన్నీ ప్రజల్లో పూర్తిగా విశ్వాసం కోల్పోయారు. రాబో స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ వార్డ్ మెంబర్ల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ గెల్ గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఇంకా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. మాకు ఒక మంచి గట్టి లీడర్ ఉన్నారు
సపోర్ట్.
సపోర్ట్గా మా ఎంపీ గారు కూడా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ ముందర తీసుకెళ్ళి మాకు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఇప్పుడు ప్రతి గ్రామంలో పనులు చేస్తున్నాము. ఏదైనా పని ఉంటే ఖచ్చితంగా చేస్తున్నాము, అవి ముందరకు తీసుకెళ్తాము, ఇంకా అభివృద్ధి పనులు చేస్తాము. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ రోజు మీకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పిన ఖచ్చితంగా మేము రాజపూర్ నుంచి లీడ్ ఇస్తామని చెప్పినాము, లీడ్ ఇచ్చినాము.
అవును.
అది ఎమ్మెల్యే గారి సొంత గ్రామంలో లీడు నూట యాభై తొమ్మిది ఓట్లు లీడు, రాజపూర్లో కూడా లీడు, మేము ఇప్పుడు కూడా చెప్తున్నా, రాజపూర్లో ఖచ్చితంగా ఎనిమిది ఎంపీటీసీలు ఉంటే నాలుగు గెలవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఇచ్చారా?
మా లక్ష్యం చిన్నదైనా సరే పెట్టుకొని దాన్ని ముందరకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం. స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎగరేస్తాం జెండా.
ఓకే.